గోదావరిఖనిలోని జయదుర్గ దేవాలయ 11వ వార్షికోత్సవ వేడుకలు శనివారం వైభవంగా జరిగాయి. సింగరేణి స్టేడియం సమీపంలోని ఈ దేవాలయ వార్షికోత్సవ వేడుకలకు ఆలయ నిర్మాణకర్త అయిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తన సతీమణి స్నేహలతతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రత్యేక పూజలతో పాటు అమ్మవారి సన్నిధిలో దంపతులు సామూహిక చండీ హోమం, కుంకుమ పూజలు, నవగ్రహ పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. దాదాపు 35 సంవత్సరాల క్రితం నుండి ఉన్న అమ్మవారి ఆలయాన్ని నూతనంగా నిర్మించి 11 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని వేద పండితులు తెలిపారు. అనంతరం కొప్పుల ఈశ్వర్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
సంతోష్ గౌడ్ నామధేయస్య రామలక్ష్మీ నామ్యాః సన్నబీయ గోత్రోద్భవస్య. అందరూ నమస్కారం చేయండి అగ్నిహోత్రుడికి. ద్వేషీర్షే సప్తహస్తో దేవో మర్త్యాగం ఆవివేశ. అగ్నయే నమః, ఉదవహాయ నమః, నమః వైశ్వానరాయ నమః. జా అందరికీ నెయ్యి నవధ
ఒకేసారి కర్రలు బాగా వేయొద్దమ్మా, కొద్ది కొద్దిగా.
వేయకండమ్మా, అగ్నిహోత్రం ఎక్కువ అవుతుంది.
ఒకేసారి కర్రలు వేయొద్దు, మీరు ఉండలేరు, చుట్టూ ఉండలేరు.
స్వామి అక్కడ ఆ మూలకి గణాదేం పూర్వముచ్చార్య వర్ణాతైర్విభ్రాణం మోదకధ్వజం రక్తం లంబోదరం మంత్రోక్తదేవతాభ్యైదం భవ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం చంద్రసూర్యాగ్నిలోచనాయ సర్వయ్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శుభ ఓం భారత్యై నమః. ఓం భ్రామర్యై నమః. ఓం కల్పే నమః. ఓం రౌద్ర్యై నమః. ఓం చంద్రామపరిస్తురాయై నమః. లయాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం నమః. ఓం సదానాయ మధ్యగతాయై నమః. ఓం శ్రాధానాయ నమః. ఓం నిమగ్నాయై నమః. ఓం నిరసంకారాయై నమః. సర్వగతాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వాభీష్టప్రదాయిన్యై నమో.
సంవత్సరము ఈ జవహర్ నగర్లో ఉన్నటువంటి జయదుర్గ ఆలయంలో గత 30-35 సంవత్సరాలుగా ఇక్కడ చండీహోమ కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా వార్షికోత్సవాన్ని ఈ గుడి నిర్మాణం తర్వాత ఇది 11వ వార్షికోత్సవాన్ని నిర్మాణం చేస్తున్నాం. ఈరోజు ఆ యొక్క వార్షికోత్సవ కార్యక్రమంతో పాటు చండీ హోమ కార్యక్రమం, అదేవిధంగా గణపతి హోమం, కుంకుమ అర్చన, నవగ్రహ పూజలను కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు 11వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆ అమ్మవారు మా గోదావరి పట్టణ వాసులందరూ ఈ ప్రాంత వాసులందరినీ కూడా దయతో చల్లగా చూడాలని ఆ జయదుర్గ అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్యక్రమ నిర్వహణకు సహకరించి అన్ని ఏర్పాట్లు నిర్వహించడంలో సహకరించినటువంటి మా భక్తులకు, అదేవిధంగా గుడి నిర్వాహకులకు, అదేవిధంగా ధర్మపురి నుంచి వచ్చినటువంటి ఋత్విక్కులు, ఇక్కడ రెగ్యులర్గా పూజలు నిర్వహిస్తున్నటువంటి ఋత్వికులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్పదాం. మన గోదావరిఖని పట్టణంలో జవహర్ నగర్ వీధిలో జయదుర్గా దేవాలయ 11వ వార్షికోత్సవం కొప్పుల ఈశ్వర్ శ్రీలత దంపతులు అత్యద్భుతంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సామూహిక చండీ హోమం నిర్వహించుకోబోతున్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి చండికా పరమేశ్వరి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కూడా కలగాలని చెప్పి ఆశీర్వదిస్తూ ఓం స్వస్తి.
ఇంకా ఈ వేడుకలలో కార్పొరేటర్ పెంట రాజేష్, బీఆర్ఎస్ నాయకులు పిటి స్వామి, మెతుకు దేవరాజ్, కొమరయ్య, రమేష్, తిరుపతి, కరాట మండయ్య, కృష్ణవేణి, శ్రీలతారెడ్డి, అచ్చవేణు, తోకల రమేష్, నూతి తిరుపతి, అల్ల మైలయ్య తదితరులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.